Welcome to Saisha channel. Saisha ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు వచ్చేసి మూడవ సప్త శనివారం పూజ అండి. చాలా బాగా జరిగింది. ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. ముందుగా అందరూ కూడా సాయిషా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. సప్త శనివారాల పూజే కాకుండా మధ్య మధ్యలో నేను కుదిరినప్పుడల్లా వేరే వ్లాగ్స్ అవి కూడా పెడతానండి. అండ్ అలాగే షార్ట్స్లో కూడా మంచి మంచి అన్నీ పెడుతున్నాను. ఈరోజు వచ్చేసి స్వామికి నేను కమలా పళ్ళపళ్ళు అయితే తీసుకున్నానండి. అంటే 7 కమలాకాయలు అయితే తీసుకున్నానండి. ప్రతి వారం చెప్పాను కదండి, ఒక ఫ్రూట్ అయితే 7 కింద పెడతానని చెప్పేసి ఈ వారం అయితే 7 కమలాకాయలు అయితే పెట్టానండి, స్వామికి సమర్పించుకున్నాను. ముందుగా నేను వరిపిండి అయితే ముందు రోజే పిండి పట్టించుకొని పక్కన పెట్టుకున్నానండి. అంటే శనివారాల పూజకి పిండి ప్రమిదలకి వరిపిండి ఎక్కువ అవుతుంది కదా అని చెప్పి ముందుగా బియ్యాన్ని శుభ్రం చేసుకొని చక్కగా పిండి ఆడించుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. అలాగే వడపప్పు పానకం అవన్నీ కూడా రెడీ చేద్దాం కదా అని చెప్పేసి స్వామికి అన్నీ పెట్టుకున్నానండి. ఈలోపు పిండి ప్రమిదలు అయితే తయారు చేసేస్తున్నాను. ప్రతి వారం కూడా మనకి అన్నీ కుదురుతాయండి. మనం ఏదో ఒక వారం అయితే కుదరకపోవచ్చు, అది అందరికీ ఉండే పరిస్థితి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే మొదటి వారం చేశాను, రెండో వారం చేయలేదు, మూడో వారం చేయలేదని కాదండి. మనం స్టార్ట్ చేసేటప్పుడే ఎటువంటి ఆటంకం లేకుండా ఉండేలాగా మనకి లేడీస్కి చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే పరిస్థితుల ప్రభావం వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే తప్ప మ్యాక్సిమం ప్రాబ్లం అయితే రాదండి. స్వామి చేయించుకుంటారు. అలాగా మీరైతే తప్పకుండా ఎవరైనా చేయాలనుకుంటే చెయ్యండి, తప్పకుండా నమ్మకంతో చెయ్యాలి. అంటే ఏమన్నా తప్పులు చేస్తానేమో అన్న భయంతో అయితే మనం స్టార్ట్ చేయకూడదండి. చేయగలము అన్న సంకల్పంతో అయితే దిగాలి. నేనైతే 7 పిండి ప్రమిదలు, 7 నల్ల నువ్వులుండలు అయితే రెడీ చేసుకున్నానండి. స్వామికి పీఠం అది కూడా రెడీ చేసుకుంటున్నాను. అంటే నా దగ్గర ఉన్నటువంటి ముగ్గది వేసి పీట పెట్టి స్వామికి అంతకుముందు ఎలా గంధపు బొట్లు అవి పెట్టి స్వామిని పీట మీద సిద్ధం చేసుకున్నాను. అవన్నీ పెట్టుకొని పక్కనే అన్నీ పెట్టేసుకుంటానండి. ఇంకొకటి ఏంటంటే అందరూ లేనప్పుడు పూజ చేసుకుంటే బాగా జరుగుతుంది కదండి. అందుకని చెప్పి నేను అందరూ వెళ్ళిపోయిన తర్వాత అయితే చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ టైంలోనే చేసేయాలని ఉంటుందండి. మరీ లేట్ అవ్వకుండా అయితే చూసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇక్కడ మనకి టైం ఎక్కువ పట్టింది అంటే మెయిన్ ప్రాబ్లం వల్ల ఏముండదండి, మనం చేసుకోవడంలో కొంచెం కష్టమవుతుందంటే, అంటే మనం ఒక్కరమే చేసుకోవాలి కదండి అన్నీని. అంటే పిండి ప్రమిదలైనా శుభ్రం చేసుకోవడం అయినా తర్వాత స్వామికి అన్నీ పెట్టుకోవడం అదంతా చాలా టైం టేకింగ్ అండి. నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను.
చాలా ఓర్పు అయితే ఉండాలి. ఇంకొకటి చెప్తున్నాను, ఇది కూడా ఒక రకంగా మంచిదే అనుకోవాలండి. మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే కనుక ఆ ప్రతిఫలం నిజంగా వాళ్ళకి వెళ్తుందో మనకు వస్తుంది అనేది నాకైతే ఐడియా లేదు. మనం మాత్రం మొదటి నుంచి అంటే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు ప్రతిదీ కూడా మనం చేసుకుంటే ఇంకొకటి ఏంటంటే లాభం, స్వామి అనుకుంటారనమాట, అన్నీ చూస్తారు, తిను నా కోసం ప్రతిదీ తినే చేస్తుంది, ఎవరి సహాయం లేకుండా తినొక్కరే చేస్తుందని చెప్పి మనం అడిగిన దానికన్నా ఎక్కువ ఇవ్వచ్చు, అలాగే ప్రతిఫలం అంతా కూడా దక్కేలా చూస్తారండి అని నేను అనుకుంటున్నానండి. మామూలుగా చెప్తున్నాను, మనం ఎవరన్నా హెల్ప్ తీసుకున్నా కూడా పర్వాలేదేమో. నాకైతే ఎవ్వరి సపోర్టు లేదండి, నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను ప్రతీదీ కూడాని. అంటే ఆఫ్కోర్స్ అందరూ అలాగే చేస్తారనుకోండి, అలా చేసే వాళ్ళకైతే ఇంకా మంచిగా ఉంటుందనేసి నేను జస్ట్ చెప్తున్నాను అంతే. ఇక్కడైతే పూజ అయితే మొదలు పెట్టేశానండి స్వామికి. ముందుగా నేను పిండి ప్రమిదలు అవన్నీ పెట్టుకున్నాక వినాయకుడికి అయితే ఫస్ట్ దండం పెట్టుకుంటున్నానండి. ప్రతిసారి ఏ వారం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా నేను సప్త శనివారాల పూజ బాగా చేసుకోవాలని చెప్పి ఒక పువ్వు పెట్టి కుంకుమ, పసుపు, అక్షంతలు వేసి అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం పెట్టి జస్ట్ అలా నీళ్ళు వదిలేసి దండం పెట్టుకున్నాక వెంకటేశ్వర స్వామికి అయితే నేను నామాలతో స్టార్ట్ చేస్తున్నానండి. మళ్ళీ నాకు కథ అయితే లేదండి, టీవీలో పెట్టుకుంటున్నాను. కానీ అన్నీ ప్రతిదీ కూడా మనకి టీవీలో వచ్చేస్తుంది కదండి ఇప్పుడు యూట్యూబ్లో ఛానలు, అదైతే పెట్టుకొని స్వామి దగ్గరే నేను అక్షంతలు వేస్తూ, అక్షంతలైనా వేయచ్చండి, మనం పూలైనా వేయచ్చు. అలా ధూపం చూపించేసి మొత్తం అంతా అయిన తర్వాత అప్పుడు నేను మనశ్శాంతిగా అయితే స్వామికి దండం పెట్టుకుంటున్నానండి. ఇంకొకటి ఏంటంటే మనకి ప్రతిఫలం అనేది వెంటనే అయితే వచ్చేస్తుందని అన్నగానండి, అంటే మనం చేసిన తర్వాత రావచ్చు, చేస్తున్నప్పుడు రావచ్చు, అంతా ఒక్కొక్కలాగా ఒక్కొక్క విధంగా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే మనం నమ్మకంతో చేయాలండి, సంకల్పంతో చేయాలి. ఇంకొకటి దృఢంగా ఉండాలి. అండ్ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉండకూడదండి, చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్, అందరి దేవుళ్ళ కన్నా కూడా. మనం రీసెంట్గా చాలా చూస్తున్నాము. అందుకని చెప్పి మనం దేన్ని అసలు ఏ విషయంలో కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఇప్పుడు తెలియకుండా చేస్తే పర్వాలేదండి, బై మిస్టేక్ జరుగుతుంది అనుకోవచ్చు, కానీ తెలిసి తెలిసి కొన్ని చేయకూడదు. అలాంటివి మాత్రం చూసుకుంటే సరిపోతుంది. అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలంటే మనం ట్రై చేస్తాము, స్వామి కూడా అర్థం చేసుకుంటారండి. అందుకోసమని చెప్తున్నాను. నేనైతే స్వామికి నామాలు అవి చదువుకొని వ్రతకథ వినిన తర్వాత స్వామికి నైవేద్యాలు అవి పెట్టాను కదండి. నేనైతే నువ్వులుండలు, 7 ప్రమిదలు, 7 కమలాకాయలు అవి ప్రతి వారం ఇలాగే చేస్తున్నానండి. 3 శనివారాల పూజ అయితే కూడా చాలా బాగా జరిగింది. నాకు తెలిసి నాలుగో శనివారం లోపే ఉన్న బ్రేక్ వస్తే ఓకే, లేదంటే నాలుగో శనివారం కూడా కంటిన్యూ చేస్తానండి. నాలుగో శనివారం వ్లాగ్ కూడా పెడతాను, తప్పకుండా మీరు అందరూ చూడండి. ప్రతి శనివారం వ్లాగ్ అయితే నేను షార్ట్ వీడియో పెడుతున్నాను, అలాగే లాంగ్ వీడియో కూడా పెడుతున్నాను. తప్పకుండా నా అలాగే చేయమని కాదండి, జస్ట్ నాదొక సజెషన్స్. అంటే ఇప్పుడు మనం చేసేది అవతల వాళ్ళు చూస్తే మనకి మోటివేషన్గా అనిపిస్తుందండి. అంటే ఇప్పుడు మేము ఇంట్లో చేసుకునేది చెప్పడం అనేది కాకుండా అందులోంచి మీకు కావాల్సినవి తీసుకుంటారేమో అనే ఉద్దేశంతో నేనైతే వ్లాగ్స్ అనేవి పెడుతున్నానండి. అవి ఏమన్నా టిప్స్ మీకు యూజ్ అవుతే తప్పకుండా మీరు తీసుకొని ట్రై చేయండి. తప్పకుండా స్వామి అయితే మనకి ప్రతిఫలం అయితే ఇస్తారండి. ఈ శనివారం పూజ అయితే చాలా బాగా జరిగింది. మీకు ఇంకొక విషయం అయితే చెప్పాలి. సాయంత్రం పూట పూజ చేసుకుంటున్నాను కదండి, అది వీడియో తీయట్లేదు నేను. సాయంత్రం పూట పూజ చెయ్యగానే హారతి ఇవ్వగానేనండి, హారతి కూడా కాదండి, దీపారాధన చేయగానే మీరు నమ్మరు, నాకు కూడా తెలీదు, సైడ్ నుంచి పడుతుందండి ఫ్లవర్, ఇలా పడిందనమాట ఒకేసారి. అది నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇంకొకసారి కూడా బాగా మళ్ళీ చెప్తానండి తప్పకుండానే. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. స్వామి పాటలు కానీ అలాగే వింటూ ఉంటానండి. ఇంకా ఆ రోజంతా కూడా నేను పడుకోను కూడా పడుకోనండి, మధ్యాహ్నం అంతాని అలాగే కూర్చొని ఉంటాను. Thank you అండి. సాయిషా ఛానల్ని సబ్స్క్రైబ్.